Friends, welcome back to our channel. ఏపీలో ఇటీవలే ఏపీపీఎస్సి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్తో పాటు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దాదాపుగా ఏడు వందల వరకు పోస్టులతో ఈ నోటిఫికేషన్ విడుదల కాగా సెప్టెంబర్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుందని చాలామంది అయితే ఆసక్తి ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో పాటు డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక తెలంగాణలో చివరిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో టీఎస్పీఎస్సీ నుంచి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అయితే పద్దెనిమిది వందలకు పైగా పోస్టులతో విడుదలైంది. ఈ పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీకి పలు కారణాల చేత రెండు సంవత్సరాలకు పైగానే టైం అయితే పట్టింది. ప్రజెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అత్యధికంగా ఖాళీలున్న పోస్టులు ఏదైనా ఉందంటే అది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ తెలంగాణలో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు అయితే చేస్తుంది. పలు శాఖల నుంచి ఖాళీల వివరాలు సేకరిస్తున్నట్టు రోజైతే మనం అప్డేట్స్ చూస్తున్నాం. పలు పేపర్లలో అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో అతి త్వరలోనే నోటిఫికేషన్స్ ఇచ్చే అవకాశం ఉన్న నోటిఫికేషన్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఒకటని చెప్పుకోవచ్చు. ఆర్టీసీ, అదేవిధంగా అంగన్వాడీ, అదేవిధంగా జీపీఓ పోస్టులు ఏ విధంగా క్లియర్ కట్గా రెడీగా ఉన్న పోస్టులో అదేవిధంగా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఈరోజు ఈనాడులో రాశారు. దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం. ఉద్యోగుల ఖాళీలతో అరణ్య రోదన, కీలకమైన బీట్ ఆఫీసర్ పోస్టులో దాదాపు సగం ఖాళీ, పెరుగుతున్న అటవీ ఆక్రమణలు, వన్యప్రాణులపైన దాడులు అనే ఆర్టికల్ అయితే ఈనాడు రాసింది. పీల్చే గాలి నుంచి తాగే నీటి వరకు అన్నిటికీ మూలం అరణ్యాలే. వాటిని కాపాడే అటవీ శాఖ ఉద్యోగులు మాత్రం అరకొరగానే ఉంటున్నారు. క్షేత్రస్థాయిలో సరైన సంరక్షణ చర్యలు లేకపోవడంతో అటవీ నేరాలు పెరుగుతున్నాయి. కొద్ది నెలలుగా జన్నారం సహా పలు అటవీ డివిజన్లలో ఆక్రమణలు పెరిగిపోయాయి. దీంతో మనకు ఏవైతే అటవీ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో లేకపోవడం వల్ల ఆక్రమణలు, అదేవిధంగా జంతువులపైన దాడులు పెరిగిపోయాయి అని ఆర్టికల్ రాశారు. సో అటవీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులు ఉంటే అందులో రెండు వేల నాలుగు వందల పోస్టులు అనేవి ఖాళీగానే ఉన్నాయి. సో మొత్తంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులు ఉంటే రెండు వేల నాలుగు వందలకు పైగా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్టు రాశారన్నమాట. అందులో మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు వచ్చేసి మూడు వేల ఆరు వందల యాభై రెండు పోస్టులు శాంక్షన్ అయి ఉంటే ఇందులో పనిచేస్తున్నది మనకు ఉన్నవారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు మంది మాత్రమే ఉన్నారని రాశారు. అంటే దాదాపుగా పదిహేడు వందల పదిహేడు పోస్టులు అనేవి FBO పోస్టులు అనేవి మనకు ఖాళీగా చూపించడం జరుగుతుంది. అంటే మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్లో ఉండడానికి ఉన్న పోస్టులు ఏంటంటే, అంటే వేకెంట్గా ఉన్న పోస్టులు ఏంటంటే పదిహేడు వందల పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రభుత్వం అనేది ఎన్ని భర్తీ చేస్తుందో మనకు తెలియాల్సి ఉంది. అంటే మ్యాక్సిమంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే వేకెన్సీస్ అయితే భర్తీ చేయడానికి అవకాశం ఉన్న పోస్టులు అని చెప్పుకోవచ్చు. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అనేది అంటే ప్రభుత్వం నోటిఫికేషన్లు మనకు ఎస్సీ వర్గీకరణ తర్వాత వర్గీకరణ తర్వాత అయితే ఇవ్వలేకపోయింది. సో వర్గీకరణ పూర్తి అయిపోయింది, ఇప్పటికే గిజెట్ కూడా రావడం జరిగింది. సో నోటిఫికేషన్స్ ఇవ్వడం ప్రారంభిస్తే ఖచ్చితంగా రాబోయే notification forest beat officer notification అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్ కోసం మాత్రమే వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిందంటే మనకంటూ సమయం ఉండదు. ఎందుకంటే త్రీ మంత్స్ మ్యాక్సిమంగా టైం మాత్రం ఇస్తుంది కమిషన్ అనేది. సో పేపర్ వన్ వచ్చేసి మనకు జిఎస్గా ఉంటుంది, పేపర్ టూ వచ్చేసి జనరల్ మ్యాథ్స్ ఉంటుంది. అందరూ తెలిసిందే, లాస్ట్ టైం కూడా అదే విధంగా పెట్టడం జరిగింది. టూ హండ్రెడ్ మార్క్స్ అయితే పెట్టారు. సో ఈసారి మనకు అదే ప్యాటర్న్లో పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. So inter qualification last time ఉండే, ఈసారి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఉండవచ్చు. మొత్తంగా అయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అనేది తెలంగాణలో రాబోయే నోటిఫికేషన్లో ఒకటని చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇవ్వడం ప్రారంభిస్తే అందులో ఈ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఇప్పటికే A P P S C forest beat officer notification సంబంధించిన క్లాసెస్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లో అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఒకవేళ తెలంగాణలో కూడా నోటిఫికేషన్ రాబోతుందని సమాచారం ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ క్లాసెస్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? ఇది తెలంగాణలో forest beat officer notification update. దాదాపుగా సెవెంటీన్ హండ్రెడ్ వేకెన్సీ ఇక్కడ చూపే చూపెడుతున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడానికి ఉన్న వేకెన్సీస్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.